తెలంగాణలో నామినేటెడ్ పదవుల పందారానికి రంగం సిద్ధమవుతోందా? ఢిల్లీ వెళ్లిన ముఖ్య నేతలు గల్లీలో టెన్షన్ పెంచుతున్నారా? పదవుల పంపకం లోక్సభ ఎన్నికలకు ముందే ఉంటుందా లేక తర్వాతనా? అధిష్టానం మనసులో ఏముంది? దానిపై ఎప్పుడు క్లారిటీ వస్తుంది?
తెలంగాణ కాంగ్రెస్ లో నాయకులంతా పదవుల కోసం ఆవురావురమంటున్నారు. కేబినెట్ విస్తరణ జరిగితే మంత్రి పదవుల కోసం కొందరు, కార్పొరేషన్ చైర్మన్ గిరీల రూపంలో నామినేటెడ్ పోస్టుల కోసం మరికొందరు ఎవరి ప్రయత్నాల్లో వారు సీరియస్ గా ఉన్నారు. అధిష్టానం దగ్గర పలుకుబడి ఉండే అగ్రనేతలు ఆ రూట్లో, సీఎం దగ్గర పలుకుబడి ఉన్న నాయకులు ఆయన సన్నిహితుల ద్వారా పైరవీలు చేసుకుంటున్నట్టు తెలిసిందే. అయితే ఇంతలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ వెళ్లారు. దీంతో నాయకులంతా ఆశల పల్లకీలో ఊరేగుతున్నారు. పార్లమెంటు ఎన్నికలు కూడా దగ్గరలోనే ఉన్నందున వెంటనే కొన్ని పదవులనైనా భర్తీ చేయాలన్న ఆలోచనతో పార్టీ పెద్దలు ఉన్నట్లు తెలిసిందే. సుమారు పది నుంచి పదిహేను కార్పొరేషన్స్ కు చైర్మన్స్ ని ఇప్పుడు నియమించే ఆలోచనలో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అందుకు ఆమోదముద్ర వేయించుకునే పనిలోనే అగ్రనాయకులు ఢిల్లీకి వెళ్లినట్లు చర్చ జరుగుతోంది పార్టీ వర్గాల్లో. ఇరవై ఐదు నుంచి ముప్పై కార్పొరేషన్ చైర్మన్ పదవుల్ని భర్తీ చేయాలన్న ఆలోచన ఉన్నా అది ఇప్పటికిప్పుడు సాధ్యమా అన్న చర్చ కూడా ఉంది పార్టీలో.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
పార్లమెంటు ఎన్నికల తర్వాతే పూర్తి స్థాయిలో పదవులిస్తారన్న మాట మాత్రం గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతానికి అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ల కోసం సీరియస్ గా ప్రయత్నించి భంగపడ్డ నాయకులకు పార్లమెంటు ఎన్నికల కంటే ముందు పదవులిచ్చి సంతృప్తి పరచాలని చూస్తోందట అధినాయకత్వం. మిగిలిన వారికి పార్లమెంటు ఎన్నికల తర్వాత ఇస్తారన్న చర్చ నడుస్తోంది. పదవులు ఆశిస్తున్న అందర్నీ ఒకే ఘాటాన కట్టడం కంటే అసెంబ్లీ టికెట్లు రాని వారిని ఫస్ట్ లిస్ట్ లో క్లియర్ చేస్తే మంచిది అన్న అభిప్రాయమే ఎక్కువగా ఉన్నట్టు తెలిసిందే. కేబినెట్ విస్తరణ మీద కూడా చాలా మంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఆరు పదవులు ఖాళీగా ఉన్నాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ప్రస్తుతం కేబినెట్ లో ప్రాతినిధ్యం లేదు. దీంతో ఆయా జిల్లా నేతలు ఆశలు పెంచుకున్నారు. సీఎం ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి మార్పులు చేర్పులు ఉంటాయనే ఆశతో ఎదురు చూడడం పరిపాటి అయింది. నిజామాబాద్ కు చెందిన ఓ నేత మంత్రి పదవి కోసం ఢిల్లీ పెద్దల నుంచి ఒత్తిడి పెంచుతున్నట్లు తెలుస్తోంది. రంగారెడ్డి జిల్లాకు చెందిన మరో నాయకుడు కూడా అదే పనిలో ఉన్నారట. ఇలా తెలంగాణ కాంగ్రెస్ లో పదవులు ఆశిస్తున్న నేతలంతా ఢిల్లీకి వెళ్లిన నేతల వైపు ఆశగా చూస్తున్నారు. అయితే పార్లమెంటు ఎన్నికల్లో పనితీరు ఆధారంగా తర్వాత పదవులివ్వాలి అనుకుంటున్నారా, లేదంటే అసెంబ్లీ ఎన్నికల్లో బాగా పనిచేసిన వారికి ప్రస్తుతానికి పదవులిచ్చి మిగిలిన వారికి పార్లమెంటు ఎన్నికల తర్వాత ఇద్దామనుకుంటున్నారా అనేది తేలాల్సి ఉంది.